డియర్ టీచర్స్, నేను మీ venu balakonda. మీరు చూస్తున్నారు Venu teachers educational academy YouTube channel. ఈ యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time like చేయటం మర్చిపోదు మిత్రులారా. మీరందరూ కూడా తమ్నైల్ చూసే ఉంటారు. ఎలిమినేషన్ పద్ధతిలో ఎంసీక్యూలో ఖచ్చితమైన సమాధానాన్ని రాయడం ఎలా అనే అంశాన్ని గురించి మనం ఈరోజు చర్చించబోతున్నాం. ఎట్ the same time మీరందరూ గుర్తుంచుకోండి, ఇది చాలా టెక్నికల్ అంశం. మీరు ఎగ్జామ్ రాయటానికి పోయే ముందు ఇది ప్రాక్టికల్గా మీకు ఎగ్జామినేషన్ ఉపయోగపడుతుంది. మీరందరూ ఆంధ్రప్రదేశ్ డిఎస్సికి అందరూ కూడా ప్రిపేర్ అయి ఉంటారని అనుకుంటున్నా. 6వ తారీఖు నాడు స్టార్ట్ అవ్వబోయే ఎస్జిటి ఎగ్జామ్స్తో మొదలుకొని స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరికీ ఉపయోగపడేటువంటి వీడియో విత్ ఎగ్జాంపుల్స్, మీకు చాలా ఎగ్జాంపుల్స్తో క్లియర్ కట్గా నేను ఈ వీడియోలో వివరించబోతున్నా. దీని అందరిని మీరు అందరూ గమనించండి. ఇకపోతే venu teachers educational academy యాప్లో మీ అందరికీ కూడా ఎవరైతే మోడల్ స్కూల్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి బయోసైన్స్, ఫిజికల్ సైన్స్, తర్వాత సోషల్ స్టడీస్ అండ్ మ్యాథమెటిక్స్ పెడగాజీలు ఏవైతే ఉంటాయో ఈ మ్యాథమెటిక్స్ పెడగాజీ యొక్క టెస్ట్ సిరీస్లు మన యాప్లో లభ్యమవుతున్నాయి. యాప్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నా, దాన్ని క్లిక్ చేసి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ కోర్సులు ఏవైతే ఉంటాయో వీటిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రతి ఒక్క సబ్జెక్టుకి సంబంధించి 1500 నుంచి 2000 బిట్ల వరకు మనకి యాప్లో లభ్యమవుతున్నాయి. వీటిని కరెక్ట్గా చేస్తే మీకు మెథడాలజీలో 20కి 20 మార్కులు రావడానికి ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. దీన్ని గమనించండి. ఇక విషయంలోనికి వస్తే ఎంసీక్యూ పద్ధతిలో, ఎలిమినేషన్ పద్ధతిలో ఎంసీక్యూస్కి ఖచ్చితంగా సమాధానం ఎట్లా రాయాలా అంటే ఇందులో మొట్టమొదటి అంశం ఏంటంటే ఇచ్చినటువంటి ప్రశ్నను చాలా జాగ్రత్తగా గమనించండి లేదా చదవండి. ఫస్ట్ మీకు అందరూ చేసే పని ఏంటంటే ఈ ఎగ్జామినేషన్లో త్వరగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ప్రశ్న సరిగ్గా అర్థం చేసుకోలేరు. కాబట్టి ఇచ్చినటువంటి ప్రశ్న చాలా జాగ్రత్తగా చదవండి. ఏమి అడుగుతున్నాడో అర్థం చేసుకోండి. అసలు ప్రశ్నలో వాడు ఏం అడుగుతున్నాడు, వాడికి ఏం కావాలా, ఏం సమాధానాన్ని ఆశిస్తున్నాడో, ఏం అడుగుతున్నాడో గమనించండి. ఇచ్చినటువంటి ప్రశ్నలో కీలక పదాలను గమనించండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మెథడాలజీ తీసుకున్నా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, మెథడాలజీలో బోధనా పద్ధతులు ఉన్నాయి. ఈ బోధనా పద్ధతుల్లో కొన్ని కీలకమైన పద్యాలు ఖచ్చితంగా ప్రధాన ఉద్దేశం, ప్రాథమిక స్థాయి లేదా సెకండరీ స్థాయి, ఇట్లాంటి కొన్ని కీలకమైన పదజాలాలు ఉంటాయి. ఆ పదజాలాలను గుర్తించండి. ఇచ్చిన ప్రశ్న యొక్క స్టెమ్ అంటే ప్రశ్న ప్రధాన భాగంలో కీలకమైన పదాలు ఏవైతే ఉంటాయో వాటిని గమనించండి. గమనించి అప్పుడు అర్థం చేసుకుని ప్రశ్నకు సమాధానం రండి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రాథమిక స్థాయి విద్యార్థులకు సంఖ్యలను బోధించడానికి ఈ క్రింది వానిలో ప్రభావవంతమైన బోధనా పద్ధతి ఏది? ఇక్కడ మీరు కీవర్డ్స్ గమనించినట్లయితే ఎఫెక్టివ్ టీచింగ్ మెథడ్ అంటున్నాడు, ప్రభావవంతమైన ప్రాథమిక స్థాయి విద్యార్థులకు అంటున్నాడు. సో ప్రాథమిక స్థాయి విద్యార్థులకు ఏ పద్ధతి ప్రధానంగా ఉంటుంది చూడండి. ఇక్కడ ఉపన్యాస పద్ధతి అనేది కాదు, దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. ఎందుకంటే ఉపన్యాస పద్ధతి ముఖ్యంగా సెకండరీ లెవెల్ లేదా అమూర్త స్థాయి విద్యార్థులకు, హయ్యర్ లెవెల్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. తర్వాత ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ఇది కూడా ఉన్నత స్థాయి విద్యార్థులకు ఉపయోగపడేది. మరి సంఖ్యల్లో మనం వివరణ పద్ధతులు ఇవ్వలేం కదా. ఎప్పుడైనా సరే ప్రాథమిక స్థాయి విద్యార్థులకు కృత్య పద్ధతి ద్వారా బోధిస్తుంది. ఇక్కడ ప్రాథమిక స్థాయి అనేది కీలకమైన టర్ము. ప్రాథమిక స్థాయిలో కృత్య పద్ధతి, లేకపోతే బోధనోపకరణాలను ఉపయోగించి చేయించటం, లేదా విద్యార్థులను ఏదో ఒక యాక్టివిటీలో నిమగ్నం చేయడం ద్వారా బోధిస్తాం. సో ఎటువంటి పదజాలం ఏదైతే ఉంటుందో ఆ పదజాలాన్ని మీరు అర్థం చేసుకోవాలా, అది కీ టర్మ్స్ అనమాట. ఆ కీ టర్మ్స్ ఏం చేస్తాయంటే ఇచ్చిన 4 ఆప్షన్స్లో మిగతా మూడింటిని ఎలిమినేట్ చేయడానికి ఉపయోగపడతాయి. తర్వాత అన్వేషణ పద్ధతి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే కీ టర్మ్స్ మనం ఏంటి ఎలిమినేట్ చేయాలంటే మనం కీ టర్మ్స్ని గమనించాలా. ఏంటి ప్రధాన ఉద్దేశం ఏంటి, నేను చెప్పిన కదా ఏమేమి కీలక పదాలు ఉండాలి, ప్రధాన ఉద్దేశం ఏంది అని అంటున్నాడు. అంటే దాని మెయిన్ పర్పస్ అంటున్నాడు. సో కాబట్టి విద్యార్థులను నిష్క్రియాపరులుగా తయారు చేయడం కాదు. నిష్క్రియాపరులుగా ఎప్పుడైనా సరే ఏ బోధనా పద్ధతి అయినా సరే విద్యార్థులను నిష్క్రియాత్మకంగా ఇన్యాక్టివ్గా తయారు చేయడం కాదు. తర్వాత విద్యార్థులను కేవలం వినేవారుగా తయారు చేయడం కాదు. కేవలం listening purpose, it is not suitable for this question. అంటే విద్యార్థులను కేవలం వినేవారుగా తయారు చేయడం కూడా కాదు. తర్వాత నెక్స్ట్ విద్యార్థులను కేవలం బట్టి పట్టేవారుగా తయారు చేయడం, ఇది కూడా కాదు. చూడండి ఇక్కడ మీరు వినేవారుగా కేవలం, అర్థమైందా, కేవలం అనే పదాలు కనుక మీకు ఆప్షన్లో కనపడితే ఖచ్చితంగా కేవలం, మాత్రమే, కొద్ది వాటికి మాత్రమే, ఇట్లా కొన్ని పదాలు కనుక ఉన్నాయనుకోండి అవి ఖచ్చితంగా ఆ ఆప్షన్ దీనికి సరిపోదు, అంటే అవి ఖచ్చితంగా అది సరైన ఆప్షన్ కాదు అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను ఇంకొక టిప్ కూడా చెప్పినట్లయింది. చూడండి ఇక్కడ కేవలం అనే పదం కనుక వచ్చిందనుకోండి అది ఖచ్చితంగా రాంగ్ ఆప్షన్, మీరు there is no doubt at all. Okay, నిష్క్రియాపరులుగా ఇది నెగిటివ్ వర్డ్ కాదు, కాదు ఇక్కడ. కాబట్టి సింపుల్గా ఎలిమినేట్ చేయొచ్చు వీటిని. కాబట్టి ఈ అన్వేషణ పద్ధతి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్యార్థులను అన్వేషకులుగా తయారు చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అన్వేషణ పద్ధతిలో విద్యార్థులు అన్వేషకులుగా తయారు చేయడం అనేది మీరు చదవలే, కానీ దీన్ని కరెక్ట్గా ఎట్లా ఆన్సర్ పెట్టచ్చు అని అంటే నిష్క్రియాపరులుగా అంటే ఇది నెగిటివ్ వర్డ్. తర్వాత కేవలం అనేది, కేవలం అనే పదాలున్నా మాత్రం అనే పదాలున్నా అవి ఖచ్చితంగా ఎలిమినేట్ అవుతాయి, అవి కరెక్ట్ ఆన్సర్స్ కావు అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి విద్యార్థులు అన్వేషకులుగా తయారు చేయడం, ఈ విధంగా మనం ఎలిమినేషన్ పద్ధతిలో మనం వీటిలో ఆన్సర్ చేస్తాం. తర్వాత నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే అమూర్త విషయాలను బోధించడానికి సరిపోయే ఖచ్చితమైన బోధనా పద్ధతి. మనం ఇందాక నేను చెప్పాను కదా కొన్ని కీ టర్మ్స్ ఉంటాయని. ఖచ్చితంగా ప్రధాన ఉద్దేశం, ప్రాథమిక ఇట్లా కీ టర్మ్స్ ఏవైతే ఉంటాయో వాటిని. సో ఇక్కడ మీరు సరిపోయే ఖచ్చితమైన, ఇక్కడ చూడండి ఇచ్చిన ప్రశ్నలో ఖచ్చితమైన బోధనా పద్ధతి అంటున్నాడు. సో కాబట్టి ఎవరికి అది? అమూర్త విషయాలను బోధించడానికి. మరి అమూర్త విషయాలు ఎవరికి బోధిస్తాం? ఉన్నత స్థాయి విద్యార్థులకు బోధిస్తాం. ఉన్నత స్థాయి విద్యార్థులకు సరిపోయే బోధనా పద్ధతి ఏంటి? ఆటోమేటిక్గా ఉపన్యాస పద్ధతి, లెక్చర్ మెథడ్. సో ఇక్కడ అమూర్త విషయాలు బోధించి సరిపోయే ఖచ్చితమైన బోధనా పద్ధతి. ఈ కీ టర్మ్ ఏం చేస్తుంది అని అంటే మనకు ఉపన్యాస పద్ధతి అని చెబుతుంది, లేదా ప్రకల్పనా పద్ధతి కాదు అంటే అమూర్త విషయాలు బోధించడానికి, అన్వేషణ పద్ధతి కాదు, ప్రయోగశాల పద్ధతి, ఉపన్యాస పద్ధతి అనేది ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లో సరైనటువంటి అంశం. ఇంకొక విషయం కూడా చెప్తున్నా వినండి. ఇక్కడ ఈ యొక్క ఎలిమినేట్ చేయాలంటే ఇచ్చినటువంటి 4 ఆప్షన్లో ఒక ఆప్షన్ని మిగతా ఆప్షన్లతో మీరు సరిపోల్చుకోవాలా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకేనండి. సో ఉపన్యాస పద్ధతి అనేది అమూర్త విషయాలు, అమూర్త విషయాలంటే ఉపన్యాస పద్ధతిలో కీ టర్మ్ అని గుర్తుపెట్టుకోండి. ఈ కీ టర్మ్ అనేది ఈ ఉపన్యాస పద్ధతికి సరిపోతుంది. అమూర్త విషయాలు అనే కీ టర్ము ఉపన్యాస పద్ధతి సరిపోతుంది. ఓకేనా. తర్వాత నెక్స్ట్ ఇంకొక ఎలిమినేషన్ పద్ధతిలో ఉపయోగించేది, ఖచ్చితంగా తప్పుగా ఉన్న సమాధానాలను తొలగించండి. ఇక్కడ చూడండి, ఇచ్చినటువంటి అంశాలలో ఇచ్చినటువంటి 4 ఆప్షన్లో ఖచ్చితంగా తప్పని ఆప్షన్స్ ఉంటాయండి, వాటిని తొలగించాలా. ఎట్లా ఎలిమినేట్ చూడండి, అవి ఎట్లా అనిపిస్తాయి? అసందర్భంగా అనిపించినవి. ఇచ్చినటువంటి క్వశ్చన్కి అసలు పూర్తిగా ఇర్రిలవెంట్గా, ఆ నాన్ కాంటెక్స్చువల్గా ఉంటాయి, అసందర్భంగా అనిపించినవి, ఆ టాపిక్కి సంబంధం లేనివి. ఇచ్చినటువంటి టాపిక్ ఏదైతే ఉంటుందో ఆ టాపిక్కి సంబంధం లేనివి కూడా చూడండి. తర్వాత విద్యార్థుల యొక్క స్థాయి, అది ప్రైమరీ, సెకండరీ లేదా హయ్యర్ సెకండరీ, అట్లా స్థాయికి సంబంధం లేనివి ఉంటాయి. ఈ మూడింటిని కూడా మనం ఏం చేయాలంటే ఎలిమినేట్ చేయాలి. ఇట్లాంటి సందర్భాలు మీకు అనిపించినప్పుడు మీరు ఎలిమినేట్ చేయాలి. సో ఈ క్రింది వానిలో ఏ బోధనా పద్ధతిలో ఉదాహరణల నుండి సూత్రం ఉత్పత్తి చేయబడుతుంది? చూడండి, ఉదాహరణ నుంచి సూత్రం పూర్తిగా సందర్భంగా ఉన్నాయి. ఉపన్యాస పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, ప్రకల్పనా పద్ధతి, ఈ మూడిట్లలో కూడా ఇవి అసందర్భంగా ఉంది. ఎందుకని? వీటిలో ఉదాహరణలు ఎక్కువ శాతం ఉపయోగించరు. ఒక ఉపన్యాస పద్ధతి అమూర్త విషయాల బోధనకు ఉపయోగపడుతుంది. తర్వాత ప్రయోగశాల పద్ధతి మూర్త విషయాలను అమూర్త విషయాలుగా మారుస్తుంది. తర్వాత ప్రకల్పనా పద్ధతి కృత్యాల ద్వారా అభ్యసనం, ఓకేనా, స్వేచ్ఛ అనే సూత్రాల మీద ఆధారపడుతుంది. కాబట్టి అసందర్భంగా అనిపిస్తున్న ఆగమన పద్ధతి అనేది, ఆగమన పద్ధతి అంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఉదాహరణ తీసుకొని ఆగమన పద్ధతిలో సూత్రాన్ని ఉత్పత్తి చేస్తాం. కాబట్టి ఈ మూడు కూడా నాన్ కాంటెక్స్చువల్గా ఉన్నాయి. కాబట్టి ఆగమన పద్ధతి ఏదైతే ఉందో ఇది ఉదాహరణ నుంచి సూత్రానికి కొనసాగుతుంది. కాబట్టి ఈ విధంగా మిగిలిన 3 ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో వాటిని మనం ఎలిమినేట్ చేయడానికి ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఇక తర్వాత నెక్స్ట్ ఇచ్చిన ప్రశ్నలో మిగిలిన ఆప్షన్స్ను తార్కికంగా పోల్చండి. మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు ఒక ఆప్షన్ చదివి మాత్రం వదిలేస్తారు, దేనికి దానికే విడివిడిగా చూస్తారు. అట్లా విడివిడిగా కాకుండా ఇచ్చినటువంటి 4 ఆప్షన్స్ని చూడండి. చూసిన తర్వాత అప్పుడేం చేస్తారు, ఆ నాలుగిటిని ఒకదానితో ఒకటి తార్కికంగా కంపేర్ చేయండి. కంపారిజన్ చేసిన తర్వాత మీకు ఒక ఐడియా వస్తుంది, ఏ ఆప్షన్ తొలగించాలా, ఏ ఆప్షన్ ఉంచాలనేది. ఫర్ ఎగ్జాంపుల్, బోధనోపకరణాలను ఉపయోగించడంలో ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ యొక్క ఉద్దేశం ఏంటి అని అడుగుతున్నాడు. వాటిని ఉపయోగించడంలో ప్రధాన ఉద్దేశం. ఇక్కడ చూడండి, 4 ఆప్షన్స్ని కూడా మనం కంపారిటివ్గా చూస్తాం. తరగతి గదిని అలంకరించడానికి, తరగతి గదిని అలంకరించడానికి అయితే కాదు కదా. బోధనను, తర్వాత మూడో చూడండి, విద్యార్థుల జ్ఞాపక శక్తిని పరిశీలించడానికి, విద్యార్థుల జ్ఞాపక శక్తిని కూడా పరిశీలించడానికి కాదు. సమయాన్ని వృధా చేయడానికి, సమయాన్ని వృధా చేయడానికి కూడా కాదు. చూడండి ఇక్కడ మరేంటి, బోధనను ఆనందకరంగా చేయడానికి మరియు మరింత మూర్త అనుభవాలను కలిగించడానికి. మూర్త అంటే కంటికి కనిపించే విధంగా. సో ప్రాథమిక స్థాయి విద్యార్థులకు బోధనను ఆనందకరంగా చేయడానికి, మరింత మూర్త అనుభవాలను కలిగించడానికి అని గుర్తుపెట్టుకోండి. ఇంకొక టిప్ ఏంటంటే, ఇట్లా ఇచ్చిన 4 మల్టిపుల్ చేసుకోవచ్చు. 4 మల్టిపుల్స్లో ఏదన్నా ఒక మల్టిపుల్ చాలా పెద్దదిగా అనిపించింది అనుకోండి, ఇట్లా ఎక్కువగా అనిపించింది అనుకోండి, అది మ్యాక్సిమం 80% రైట్ అవ్వడానికి ఛాన్స్ ఉందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఓకేనా? సో ఈ విధంగా ఈ 4 ఆప్షన్ తరగతి గదిని అలంకరించడానికి, విద్యార్థుల జ్ఞాపకశక్తిని పరిశీలించడానికి, సమయాన్ని వృధా చేయడం, ఈ 3 ఆప్షన్స్ను తార్కికంగా లాజికల్గా మనం ఆలోచిస్తే ఈ సెకండ్ ఆప్షన్ అనేది కరెక్ట్ అయ్యింది. కాబట్టి ఇట్లా మిగతా 3 ఆప్షన్లు మనం తొలగించి సెకండ్ ఆప్షన్ మనం సక్సెస్గా పెట్టడానికి అవకాశం ఉంది. తర్వాత నెక్స్ట్ ఎగ్జామినర్ కోణంలో ఆలోచించండి. ఇచ్చినటువంటి ప్రశ్న ఏదైతే ఉంటుందో అసలు ఎగ్జామినర్ ఏం అడుగుతున్నాడు, దానికి ఎట్లా సమాధానం రాయాలని ఎగ్జామినర్ కోణంలో ఆలోచించండి. తర్వాత ఆప్షన్ ఎలిమినేట్ చేసేటప్పుడు ఒక ఆప్షన్ తర్వాత మరొక దాన్ని స్టెప్ బై స్టెప్ లాజికల్గా ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళండి. అప్పుడు మాత్రమే ఈ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో మీరు సూపర్గా వెళ్తారు. తర్వాత ఇచ్చినటువంటి ప్రశ్నలో ఏవైనా క్లూస్, అంటే మీరు ప్రశ్నిస్తే ఇచ్చిన 4 ఆప్షన్స్కి సంబంధించిన క్లూస్ అనేవి మీకు ఇచ్చిన క్వశ్చన్లో ఉంటాయి. క్వశ్చన్ మీరు థరోగా చదవండి, ఆటోమేటిక్గా సక్సెస్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏమైనా క్లూస్ కానీ ఆధారాలు ఉన్నాయని చూడండి. ఇలా చేయాలి అని అంటే మీరు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో వాటిని బాగా ప్రాక్టీస్ చేసి ఉండాలా. అప్పుడు మీరు ఆ క్లూస్ని మీరు ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఎక్కువగా ఉందని గుర్తుపెట్టుకోండి ప్రియమైన మిత్రులారా. ఇక తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలో లేదా ఆప్షన్స్లో ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ కాదు, మాత్రమే అనే పదాలు కనుక ఇచ్చినటువంటి ఆప్షన్లో కనుక ఉంటే ఆ పదాలు కనుక ఉంటే ఆ ఆప్షన్ అనేది కరెక్ట్ ఎగ్జాక్ట్గా తప్పు అవుతుందని గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మాత్రమేనున్నా, ఎల్లప్పుడూ అని ఉన్నా, ఎప్పుడూ కాదని ఉన్నా, ఇట్లాంటి పదాలు కనుక ఉంటే ఆ ఆప్షన్ ఖచ్చితంగా తప్పు అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? దాన్ని కరెక్ట్ అనుకోమాకండి. ఇచ్చినటువంటి ఆప్షన్ని ప్రశ్నలో సబ్స్టిట్యూట్ చేసి ప్రశ్నకు సమాధానం రాయండి. వాడు ఏం ఒకవేళ ప్రశ్న ఇచ్చాడు అనుకోండి, 4 ఆప్షన్ మీకు సమాధానం తెలియదు, ఇచ్చిన ప్రశ్న ఆప్షన్ ఒక్కొక్క ఆప్షన్ తీసుకెళ్ళి ఆ ఇచ్చిన ప్రశ్నలో సబ్స్టిట్యూట్ చేసి, ఇది ముఖ్యంగా మ్యాథమెటిక్స్కి ఎక్కువగా అప్లై అవుతుంది. మ్యాథమెటిక్స్ క్వశ్చన్ చేసే వాళ్ళకి, చాలా ఎడ్జిటీలో మ్యాథ్స్ ప్రాబ్లం చేసే వాళ్ళకి ఆప్షన్స్ ద్వారా మీరు కరెక్ట్ సమాధానం రావడానికి అవకాశం ఉంటుంది, సరైన సమాధానం రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. Use logic and common sense. మీ యొక్క లాజిక్ని, మీ తార్కికతను, మీ కామన్ సెన్స్ను ఉపయోగించి ఆప్షన్స్ని పెట్టండి. ఓకేనా? తర్వాత ఒకే రకంగా ఉన్న ఆప్షన్స్ని గమనించండి. మీకు ఇచ్చిన దాంట్లో ఒకే రకంగా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, వాటిని గమనించండి. ఆటోమేటిక్గా ఆ సిమిలర్గా ఉన్న ఆప్షన్స్ని మీరు రిమూవ్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని గమనించండి మిత్రులారా. ఇక తర్వాత ఇక గ్రామర్ పరంగా, వ్యాకరణ పరంగా తప్పుగా ఉన్నా లేదా తార్కికంగా లేని, ఇల్లాజికల్గా ఉన్న, గ్రామర్ పరంగా తప్పుగా ఉన్నటువంటి ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా తప్పు అని గుర్తుపెట్టుకోండి, వాటిని తొలగించండి. మీరు ఇంకొక విషయం ఏంటంటే ఎక్కువగా ఆలోచించకండి. Negative thinking, this is very very important అండి. మీరు ఒక్కొక్క ప్రశ్నకి ఒకసారి కరెక్టే పెడతారు, ఫస్ట్ ఒక ఆప్షన్ పెడతారు, దాన్ని తుడిపి మళ్ళీ రెండో ఆప్షన్ పెడతారు. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మీరు పెట్టిన ఆప్షను 80% రైట్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ ఇన్స్టింక్ట్ ఏదైతే ఉంటుందో ఇది కరెక్ట్ అని మీరు మొదటగా నమ్మిన ఆప్షన్సే 80% రైట్ కావడానికి అవకాశం ఉంటుంది. సరైన కారణం, మీరు చదివినటువంటి ఆధారం ఉంటే తప్ప ఎటువంటి పరిస్థితుల్లో మొట్టమొదటి పెట్టినటువంటి ఆప్షన్స్ మార్చే ప్రయత్నం చేయకండి. ఓకేనా? ఇవన్నీ మీ అందరికీ నచ్చినవి అనుకుంటున్నా. మీ అందరికీ నచ్చితే మళ్ళీసారి చెప్తున్నా, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు మిత్రులారా. Thank you అనడా.